ఆత్మబోధ ఎపిసోడ్ ఇరవై ఒకటి. శీర్షిక: ఒంటరితనం మనుషులు లేకపోవడం కాదు, మనసు తాను దూరమవ్వడం. ఉపశీర్షిక: మనసు మౌనంగా మారితే ఒంటరితనం గట్టిగా కేకేస్తుంది.
ఒక సాఫ్ట్వేర్ యువకుడు, పేరు మధు. అతని చుట్టూ చాలామంది. ఆఫీస్లో కొలీగ్స్, ఇంట్లో కుటుంబం, స్నేహితులు కూడా. కాని అతనికి లోపల మాత్రం ఒక అంతంలేని ఒంటరితనం. ఇది బయటవాళ్ల వల్ల కాదు, తన మనస్సు దూరమైంది కావాలి.
బయట జనసందడి, లోపల నిశ్శబ్ద శూన్యం. ఆఫీసు పార్టీలో మధు అందరి మధ్యలో నవ్వుతాడు. కాని లోపల మాత్రం ఒక్క మాట: ఇవ్వాళ్ల కూడా నా ఎవ్వడూ కాదు. స్నేహితులు ఫోన్ చేస్తారు, బయటకు రావాలంటారు. మధు ఓకే అంటాడు. కాని వెళ్ళదు. ఎందుకంటే అతని మనసు ఇప్పుడు మనుషుల్ని కాదు, దూరాలను ఇష్టపడుతోంది.
ఒకరోజు జరిగిన చిన్న సంఘటన పెద్ద గాయం. ఒకరోజు ఆఫీస్లో ఒక సహోద్యోగి అతన్ని అడిగాడు, మధు, నువ్వు చాలా నిశ్శబ్దంగా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లం? మధు చిరునవ్వాడు. ఏమీ లేదు. కాని లోపల మాత్రం, ఎవరికి చెప్పినా ఏమవుతుంది? ఆ ఒక్క ఆలోచనే అతన్ని ఇంకా లోపలికి తోసింది.
మనస్సు అడిగిన ప్రశ్న. ఆ రాత్రి ఇంటికి వచ్చి మధు మంచంమీద పడి నిశ్శబ్దంగా పైకప్పు చూస్తూ ఉన్నాడు. అప్పుడు అతని మనసు అతని దగ్గరే ఒక ప్రశ్న వేసింది. నిన్ను బయటవాళ్లు దూరం చేయలేదు, నీ మనసునే నువ్వు దూరం పెట్టావు కదా. మధు ఒక్కసారిగా గట్టిగా శ్వాస తీసుకున్నాడు. అది నిజం. అతను తన సమస్యలు ఎవరితోనూ పంచుకోలేదు. తన నొప్పిని ఎవరికీ చెప్పలేదు. చెప్పకపోవడం వల్లే ఒంటరితనం రాజమహల్ కట్టేసుకుంది.
మేల్కొలిపిన అనుకున్నట్టే లేని వ్యక్తి మరోరోజు ఆయన పాత స్కూల్ గురువు సార్ రోడ్డుపై కనిపించారు. సార్ అతన్ని చూసి, మధు, మిమ్మల్ని చూస్తే మీ మనసు చాలా దూరంగా కనిపిస్తోంది. మధు ఆశ్చర్యపోయాడు. అతనికే మర్చిపోయిన తన బాధను ఈ వ్యక్తి ఒక్క చూపులో చెప్పేశాడు. మధు మౌనంగా అన్నాడు, సార్, ఎందుకో తెలియదు, చాలామందితో ఉన్నా నేను ఒంటరి వ్యక్తులా ఫీలవుతున్నాను. సార్ నెమ్మదిగా నవ్వి ఒక వాక్యం చెప్పారు. ఒంటరితనం మనిషి చుట్టూ పుడదు బిడ్డా, మనసు తనని తాను విడిచిపెట్టినప్పుడు మొదలవుతుంది. మనసు మాట్లాడాలనుకుంటుంది, నువ్వే అది వినడం ఆపేశావు. ఆ మాట మధును కదిలించింది.
మార్పు మొదలైంది. ఆ రోజు తర్వాత మధు చిన్న చిన్న మార్పులు చేసుకున్నాడు. తన భావాలను రోజుకు పది నిమిషాలు డైరీలో రాయడం, ఒక స్నేహితుడితో నిజంగా మాట్లాడటం, ఇంట్లో తన అమ్మతో తన పనుల గురించి చెప్పడం, తనకి తనే చెప్పుకోవడం, నేను బాగానే ఉన్నాను అని. నిజంగా అలిగినప్పుడు అలా కనిపించడం, నవ్వాలి అనిపించనప్పుడు నిష్ప్రయోజనం నవ్వకపోవడం. కొద్ది రోజుల్లో అతని హృదయం మళ్లీ తనతోనే దగ్గరైంది. అతని ఒంటరితనం క్రమంగా కరిగిపోయింది. తాను బయట ప్రపంచం నుంచి ఒంటరిగా లేడు, తన మనసు నుంచి ఒంటరిగా ఉన్నాడని అతనికి చివరికి అర్థమైంది.
చివరి సందేశం: ఒంటరితనానికి మందు జనసందడి కాదు, మనసుతో మళ్లీ మాట్లాడటం. మనసు వింటేనే మనం ఒంటరిని కాదవుతాం. మనసును అర్థం చేసుకోవడమే ప్రపంచం మనతో ఉందనే మొదటి నమ్మకం. మీరు కోరితే వెంటనే తయారుచేస్తాను.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.